Hi friends, welcome to Smb Ongole గిత్తలు యూట్యూబ్ ఛానల్. కడప జిల్లా మైదుకూరు మండలం వరదాయపల్లె గ్రామంలో సేద్యపెద్దుల విభాగాన్ని బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వరదాయపల్లె గ్రామంలో సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క జత లక్ష్మీరెడ్డి గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అయితే ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి వరదాయపల్లె గ్రామంలో సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కడప జిల్లా మైదుకూరు మండలం వరదాయపల్లె గ్రామంలో బండలాగుడు పోటీలు సేద్యపెద్దుల విభాగానికి నిర్వహించడం జరిగింది. ఆ యొక్క బండలాగుడు పోటీలకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క జత లక్ష్మీరెడ్డి గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. Okay, thank you friends. Lakshmi Reddy గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది. ఈరోజు నిర్వహించినటువంటి కడప జిల్లా మైదుకూరు మండలం వరదాయపల్లె గ్రామంలో సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్.